హాయ్ అండి, ఇక్కడ supermarket పడింది హయత్నగర్ పాత రోడ్లో. మా ఇంటికైతే దగ్గరగా ఉందండి ఇది. నిన్ననే ఓపెన్ అయింది. అసలు ఏమేమి ఉన్నాయి చూద్దామని వెళ్ళాను. వస్తువులు అయితే అన్నీ ఉన్నాయి. నిత్యావసరాలు ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇంకా చిరుధాన్యాలు కూడా ఉన్నాయి. జొన్నలు, సజ్జలు, రాగులు, కావలసినవన్నీ, ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు ఉంది ఇక్కడ. చూసారు కదా, చూడండి అన్నీ పెట్టారు ఈ సూపర్ మార్కెట్లో. రేటు కూడా బాగానే తక్కువకే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి. ఇది ఉంది అది లేదు అనకుండా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంటికి దగ్గరలోనే కాబట్టి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు. అసలు ఎలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయా, ఉంటే రేట్లు ఎలా ఉన్నాయి చూద్దామని వెళ్ళాను. నాకైతే బాగా అనిపించింది. మిల్క్ ప్రోడక్ట్ కూడా ఉంది, ఐస్ క్రీమ్స్, పిల్లలకు కావాల్సిన చాక్లెట్స్, చిరుతిళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా విడిగా అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి ఇందులో. మార్కెట్ అయితే కొంచెం ప్లేస్ తక్కువ ఉంది, కానీ వస్తువులు అయితే అన్నీ ఉన్నాయి. ఇంకా కూడా వస్తాయంట. రైస్లో కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయి. ముడి బియ్యము, ఇంకా వైట్ రైసు, పప్పులు, నువ్వులు, చిరుధాన్యాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చళ్ళు, పేపర్ ప్లేట్సు, సూపర్ మార్కెట్లో ఏమేమి ఉంటాయో అవన్నీ ఉన్నాయి. ఇలాంటి మార్కెట్లు దగ్గరలో పడితే చాలా బాగా అనిపిస్తుంది కదా, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా అని నాకు అలాగే అనిపించింది. అందుకే వెళ్ళి చూసొద్దాం అసలు ఏమేమి ఉన్నాయి అని వెళ్ళాను. చూడండి, ప్రతి ఒక్కటి ఉంది. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఈ మార్కెట్కు దగ్గరలో ఉంటే ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా నచ్చుతుంది. రేట్లు కూడా పర్వాలేదు, తక్కువగానే ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
చూస్తున్నారు కదా, అన్నీ ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్కి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మేము సామాన్ అయితే తీసుకుని కౌంటర్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూడండి, షాంపూలు, సబ్బులు, పేస్టులు, బ్రష్లు, షాంపూలు, అన్ని రకాల ప్రొడక్ట్సే కాదు, ఎవరెవరు ఏమేమి వాడతారో అలాంటివి కూడా అన్నీ ఉన్నాయి. ఇంకా కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, పిల్లలకు కావాల్సినటువంటి ఐస్ క్రీమ్స్ అవి కూడా ఉన్నాయి. జనం కూడా అప్పుడే బాగానే వస్తున్నారు. చూసారు కదా. ఇంకా వచ్చేస్తున్నాము. బయట అయితే వెల్లుల్లి, ఉల్లిపాయలు, కొబ్బరికాయలు, అల్లము ఇవన్నీ ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.